శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. Hindu dharmam అదృష్టం ప్రేక్షకులందరికీ స్వాగతం. మాఘమాసంలో అదృష్టం మన వెంట ఎల్లవేళలా ఉండటానికి ఇది శివపరమాత్మకు ప్రీతికరమైనటువంటి రోజులు కాబట్టి ఆ పరమేశ్వరుణ్ణి గనక ఎవరైతే ఈ యొక్క మాఘమాసంలో వివిధ పద్ధతుల్లో గనక పూజిస్తారో వారి వెంట అదృష్టాన్ని పరమేశ్వరుడు అమ్మవారితో కూడి ప్రసాదిస్తాడు అని శాస్త్రం. అందుచేతనే మనమంతా కూడాను విధి వ్రాసిన దుర్వ్రాతను తొలగించుకొని అదృష్టకరమైనటువంటి జీవితాన్ని సాధించటానికి ఏం చేయాలో తెలుసా? ప్రతి ఒక్కరూ కూడా ప్రతినిత్యం కూడాను పాటించవచ్చు. ఎలాగంటే మీ ఇంట్లో దాంపత్యంలో గనక విభేదాభిప్రాయాలు కలిగినప్పుడు నిజంగా స్త్రీల హృదయం నవనీతం గట్టిపడిందా దాని ముందు వజ్రం కూడా పనికిరాదని కదా శాస్త్రం. అటువంటి ఇల్లాలి మనస్సును ఏ పురుషుడు కూడాను బాధ పెట్టకూడదు. ఆమె యొక్క మనోపరిస్థితులను అర్థం చేసుకొని చక్కటి భావనా బలంతో గనక భార్యను అర్థం చేసుకున్నటువంటి భర్త చిరకాలం కూడాను సుఖశాంతులతో వర్ధిల్లుతాడు అని చెప్పేసి శాస్త్రం. ఈ యొక్క చిన్ని విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. సహజసిద్ధంగా మగవాడికి లేనిపోని అలవాట్లు కూడా అవుతూ ఉంటాయి కొంతమందికి. ఆ అలవాట్లను చూసి బాధపడుతుంది ఆ ఇంటి ఇల్లాలు. అలా బాధపడుతూ ఒక విధమైనటువంటి కోపాన్ని ప్రదర్శించినప్పుడు ఇతడు ఉద్రేకంతో ఆమె పైన అనేక దుర్భాషలు ఆడటం, అంతేకాకుండా చెయ్యి చేసుకోవటం లాంటి సంఘటనలు కూడాను అనేక మందికి జరుగుతూ ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఆ మహా ఇల్లాలు చాలా బాధపడుతూ ఆ యొక్క మద్యపానం మత్తులో కొట్టుమిట్టాడేటువంటి భర్తను సంరక్షించడానికి ఎవరున్నారా అని చెప్పేసి వెతకడం ప్రారంభిస్తే ఆ పరమేశ్వరుని సాక్షిగా దానికి చక్కటి ఉపాయాన్ని చెప్పేటువంటి వ్యక్తుడు దొరుకుతారనమాట. అమ్మా, నీ భర్త మద్యపానానికి లోలుడయ్యాడు కాబట్టి దాని నుంచి రక్షింపజేయటానికి నేను ఒక చక్కటి చిట్కా చెప్తాను. దాన్ని గనక నువ్వు ఆచరించినట్లయితే అదృష్టవంతురాలై నీ జీవనం జీవితం సుసంపన్నంగా ఉంటుంది. నీ భర్తను ఇంటి దగ్గర ఆ మద్యపానాన్ని గ్రోలమని చెప్పి ఆయన గ్రోలినటువంటి సీసాను ఆయన నిద్రపోయేటప్పుడు ఆయన చుట్టూతా కూడా 3 సార్లు దిగదుడుచు, అంటే పైనుంచి కింద దాకా చూపించు. అలా చూపించి ఆయన తలవైపు భాగంలో దూరంగా మట్టిలో పాతి పెట్టండి. ఇలా గనక చేసినట్లయితే ఆయనకు పట్టినటువంటి మత్తు దయ్యం, మద్యపాన దయ్యం వదిలిపోతుంది అని చెప్పేసి కూడా సలహా ఇస్తారు. ఇది ఒక చక్కటి ప్రయోగం అన్నమాట. ఈ ప్రయోగాన్ని ఆచరించిన వాళ్ళు భర్త ఉన్నట్టుండి మనసు మారి మద్యపానం జోలికి పోనే పోలేదు. జీవనం జీవితం సుసంపన్నంగా కొనసాగింది. అంటే నా దగ్గరికి వచ్చేటువంటి వ్యక్తులకు నేను ఇచ్చిన సలహాని పాటించారు చాలామంది. వాళ్ళందరూ కూడా మారిపోతే వాళ్ళు నమస్కారం చేశారు. దానికి సంబంధించినటువంటి మందును కూడాను నేను ఇవ్వటం జరిగింది. అంటే ఏంటన్నమాట, ఇక్కడ కర్మరీత్యా సంభవించేటువంటి ఆ యొక్క విపత్కరమైనటువంటి ఆ యొక్క అలవాట్ల నుంచి భర్తను సంరక్షిస్తే అసలు సిసలైనటువంటి ఆ యొక్క ఉత్తమ ఇల్లాలు తన భర్త బాగోగోలు కోసమే కదా కృషి చేసింది. అటువంటి భార్యను అనవసరంగా గనక కష్టపెట్టినట్లయితే ఇతగాడికి పట్టేటువంటి అదృష్ట రేఖ చేతిలో ఉన్నా కూడా ట్రయాంగిల్ ఉంది ఆయన చేతిలో. ట్రయాంగిల్ ఉంటే విపరీతమైన అదృష్టం పడుతుంది. మరి ఆ అదృష్టాన్ని రానియకుండా ఈ దయ్యం ఆపుతోందన్నమాట. ఈ మద్యపానం అనే దయ్యం ఆపుతోంది. ఆ దయ్యాన్ని గనక అతను మానేస్తే ఇతనికి వచ్చేటువంటి అదృష్టం భార్య యొక్క సౌభాగ్యతత్వంతో కూడి ఇతనికి అదృష్టం వచ్చి తీరుతుంది సుమా అనే విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి చాలామంది.
అదృష్టం లేదు నాకు, ఎంత కష్టపడుతున్నా అట్లాగే ఉన్నానని మందు కొడుతూ కూర్చుంటే ఎట్లా? నాకు నష్టం వచ్చింది అందుకే మందు తాగుతున్నాను, ఏదైనా బాధ కలిగితే మందు తాగటం ఏంటండి? అలా మందు తాగేటువంటి అభిప్రాయాన్ని గనక తొలగించుకొని అదృష్టం నా వెంట ఎల్లప్పుడూ ఉండాలి అంటే నేను నా భార్యను సలహా అడగాలి. నా భార్య నన్ను చక్కటి మార్గహేతువుగా తీర్చిదిద్దుతుంది. ఆమె నేను సంపాదించిన ధనాన్ని పొదుపుగా వాడుతుంది. నా పిల్లల భవిష్యత్తు రాచబాట చేయటానికి ఆమె సహకరించాలి సుమా అంటూ పరమేశ్వరుణ్ణి ప్రార్థన చేయాలన్నమాట. అందుకే శివలింగాన్ని అర్ధనారీశ్వర చిత్రపటం ముందు ఉంచి పూజ గనక చేసినట్లయితే దాంపత్య సౌఖ్యం అనేటువంటిది కలిగి తీరుతుంది సుమా అంటోంది శాస్త్రం. శివలింగము యొక్క ఆ యొక్క పూజ చేసేటువంటి తత్వరీత్యా శివపార్వతుల యొక్క అర్ధనారీశ్వర చిత్రపటాన్ని ఉంచి పూజ చేస్తే దాంపత్యంలో కలిగేటువంటి అపశృతులు తొలగిపోతాయి. సౌభాగ్య కామేశ్వరి తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది సుమా అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం గుర్తుపెట్టుకొని అదృష్టకరమైనటువంటి జీవితాన్ని కొనసాగించటానికి ప్రయత్నిద్దామా? ఈ విషయాన్ని ఎవరైతే నమ్మకంతో ఆచరిస్తారో వారికి సర్వ సుఖాలు కూడాను కలుగుతాయి అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది hindu dharmam channel ద్వారా అదృష్టం అనేటువంటి అంశం ద్వారా అందిస్తూ ఉన్నటువంటి ఒక బహుమతిగా భావన చేయండి ప్రతి ఒక్కరూ కూడా. సర్వే జనా సుఖినో భవంతు.